అందరికీ దండాలండి. ఒకసారి నేను తమిళనాడులో పళని అనే ఊరు వెళ్ళాను అనమాట, కుమారస్వామిని దర్శనం చేసుకోవడానికి. అక్కడ ఒక రాత్రి స్టే చేయడానికి ఒక రూమ్ తీసుకున్నాను అనమాట. ఆ రూమ్ ఒకసారి చూడండి ఎలా ఉందో. ఒక లాడ్జ్ అనమాట ఇది. ఈ విధంగా ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇది. 12 గంటలకి 700 తీసుకున్నారు. తలుపుకి 3 గళ్ళు ఉన్నాయన్నమాట. ఒకటే పని చేసింది, మిగిలిన 2 పని చేయలేదు. బయట నుంచి ఎవరైనా గట్టిగా తోస్తే ఊడొచ్చేసి అలా ఉంది. బాత్రూమ్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. బాత్రూమ్ చూడడానికి చాలా శుభ్రంగా కనిపించింది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇది చూడండి, ఇక్కడ పైన డిప్పలేదు, దీనికి లోపల బటన్ ఉందన్నమాట. దాన్ని నొక్కితే ఇక్కడ నీళ్ళన్నీ ఫ్లష్ అవుతాయి. చూడండి ఈ విధంగా ఉంది. పక్కనే షింక్ ఉందన్నమాట. మనం బ్రష్ చేసుకునేటప్పుడు ఉపయోగపడుతుంది. చాలా శుభ్రంగా ఉంది, కానీ నీళ్లు మాత్రం రావట్లేదు. అద్దం చూడండి ఎలా ఉందో. మన మొహం అయితే ఖచ్చితంగా కనిపించింది ఈ అద్దంలో చూస్తే. మొత్తం బాత్రూమ్ మీద ఒకే ఒక ట్యాప్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఆ ట్యాప్ ఇదే చూడండి, ఇక్కడే నీళ్ళు వస్తున్నాయి. స్నానం చేయడానికి షవర్ కూడా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే షవర్ ఆన్ చేస్తే నీళ్లు నేరుగా తలుపు మీద వెళ్ళి పడుతున్నాయి అనమాట. ఎక్కడి నుంచో వాళ్ళు అర్థం కాలేదు, కాబట్టి షవర్ ఉపయోగించలేదు నేను. ఇది బాత్రూమ్ పరిస్థితి. ఇక రూమ్ విషయానికి వస్తే డబుల్ బెడ్రూమ్ అనమాట. పరుపులు చాలా బాగున్నాయి, పడుకోవడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయన్నమాట. గదిలో ఏసీ లాంటివి ఏమీ లేవు. ఒక టీవీ ఉంది, కానీ అది పనిచేయట్లేదు, ఊరికే పేరుకు మాత్రమే ఉంది. ఆ తర్వాత ఇక్కడ ఫ్యాన్ చూడండి, రెగ్యులేటర్ లేదు, ఒకే లెవెల్లో తిరుగుతుంది అనమాట. స్విచ్ ఆఫ్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుంది అనమాట, స్విచ్ ఆన్ చేస్తే ఫ్యాన్ ఆగిపోతుంది అనమాట. రూమ్లో ఒక అద్దం ఉంది. ఆ అద్దం అయితే చాలా బాగానే ఉంది. బాత్రూంలో లా కాకుండా కొంచెం బాగానే ఉందన్నమాట. చిన్న చిన్న కుర్చీలు, చిన్న టేబుల్ ఒకటి ఇచ్చారు. ఇదిగో చూడండి, ఇది ఆ లాడ్జ్ పేరు అనమాట. లాడ్జ్ పేరు వచ్చేసి SMT lodge అనమాట. పళని బస్ స్టాండ్ యొక్క మెయిన్ రోడ్డు ఎదురు రోడ్లోనే ఉంటుంది ఇది. ఈ రూమ్కి 12 గంటలు స్టే చేసినందుకు గాను 700 రూపాయలు తీసుకున్నారు. కుటుంబంతో వచ్చే వాళ్ళకి ఇది వర్కౌట్ అవుతుందేమో, సింగిల్గా వస్తే వర్త్ కాదనిపించింది నాకు. ఇప్పుడు మీరు చూస్తున్నది విశాఖపట్నంలో ద్వారకా ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంది కదా, దానికి దగ్గరలో ఒక డార్మిటరీ అనమాట. పేరు వచ్చేసి శ్రీ బాలాజీ డార్మిటరీ అనమాట. ఎవరైనా ఒంటరిగా విశాఖపట్నం వస్తే ఇలాంటి డార్మిటరీలు మనకు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే సింగిల్ రూమ్ కాదు, ఒకే రూమ్లో చాలా బెడ్లు ఉంటాయన్నమాట. లాకర్ కూడా ఇస్తారు, ఏసీ ఉంది, హాట్ వాటర్ సదుపాయం ఉంది. ప్రతి బెడ్కి ఒక సాకెట్ ఉందన్నమాట. 24 గంటలకి 200 రూపాయలు తీసుకుంటున్నారు వీళ్ళు. మంచి లాకర్ తాళాలు వీళ్ళే ఇస్తారు, వెళ్ళేటప్పుడు తిరిగి ఇచ్చేయాలన్నమాట. ప్రతి బెడ్కి సాకెట్ ఉంది ఫ్రెండ్స్. ఏసీ రాత్రిపూట ఆన్ చేస్తారు, హాట్ వాటర్ ఏమో పగలపూట మాత్రమే వస్తాయన్నమాట. మంచిదే కదా. ఇలాంటి డార్మిటరీలు విశాఖపట్నంలో చాలా ఉన్నాయి. ఒంటరిగా వచ్చే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవి చాలా ఖర్చు తక్కువ. అందరికీ దండాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం అన్నమాట. మీరు ఎప్పుడైనా ఈ దేవాలయానికి వస్తే మీరు ఒక విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేంటంటే కొండపైన వనదుర్గ అని ఒక ఆలయం ఉంది. ఆ ఆలయం పక్కనే డార్మిటరీ ఉందన్నమాట. అంటే లాడ్జ్ లాంటిది. మనకి చాపలు, మంచాలు లాంటివి ఇస్తారు, ఫ్రీగానే, ఉచితంగానే ఇస్తారు, డబ్బులేం తీసుకోరనమాట. లాకర్ కావాలంటే 200 రూపాయలు కట్టాలి. తిరిగి లాకర్ తాళాలు ఇచ్చేసేటప్పుడు ఆ 200 రూపాయలు మీకు తిరిగి ఇచ్చేస్తారనమాట. రాయలసీమ నుండి, తెలంగాణ నుండి చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు.
వచ్చేటప్పుడు బాగా ఆలస్యమై రాత్రి ఎక్కడ పడుకోవాలో తెలియక బయట హోటల్లో స్టే చేశారంటే చాలా ఎక్కువ డబ్బులు అయిపోతాయి అనమాట. అదే ఇక్కడైతే మనకు చాపలు మంచాలు ఉచితంగానే ఇస్తారు, ఉపయోగించుకోండి ఎవరైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళు. దేవస్థానం వారి డార్మిటరీలో ఉండాలి అంటే ఖచ్చితంగా ఆధార్ కార్డుల వంటి ప్రూఫ్స్ ఉండాలి. ఈ విషయం తెలియక ఒక రాత్రి విశ్రాంతి తీసుకోవడం కోసం నేను బయట లాడ్జ్లో రూమ్ తీసుకున్నాను అనమాట. అదే ఈ రూమ్ 500 రూపాయలు బొక్కో బొక్కస్య బొక్కోభ్య అనమాట. మీరు ఎప్పుడైనా అన్నవరం వస్తే ఈ సదుపాయాన్ని ఉపయోగించు. ఇప్పుడు మీరు చూస్తున్నది అన్నవరంలో బాలాజీ లాడ్జ్ అనమాట. ఇది ఇక్కడ 12 గంటలకు గాను 500 రూపాయలు తీసుకున్నారు. మూడో ఫ్లోర్లో రూమ్ ఇచ్చారనమాట. ఇదిగో చూడండి, రూమ్ ఇలా ఉంది. ఇది సింగిల్ బెడ్రూమే. లైట్లు అన్ని బాగానే ఉన్నాయి. హ్యాంగరు, సాకెట్లు, లైట్లు, ఫ్యాన్ అంతా బాగానే ఉంది. ఏసీ ఒకటి ఉంది, అది పనిచేయదు. అలాగే రూమ్లోనే షింక్ ఒకటి ఉందన్నమాట మూలలో. బెడ్ అది బాగానే ఉంది ఫ్రెండ్స్, శుభ్రంగానే ఉంది రూము. ఇక బాత్రూమ్ విషయానికి వస్తే చిన్న బాత్రూము బాగానే ఉంది. గ్రీజర్ ఒకటి ఉంది. వేడి నీళ్ళు వస్తున్నాయి కానీ బాగా వేడి అవ్వట్లేదు. ఒక మాదిరిగా మనం స్నానం చేసుకునేటానికి వీలున్నంతగా వేడిగా నీళ్ళు అయితే వస్తున్నాయి. షింక్ అవన్నీ బాగానే ఉన్నాయన్నమాట లోపల. పర్వాలేదు, బాత్రూమ్ అయితే ఓకే. ఇటువంటి లాడ్జ్లన్నీ ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకి, పిల్ల జల్లలతో, భార్య బిడ్డలతో వచ్చే వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. బ్యాచిలర్స్కి అయితే కొంచెం డబ్బులు ఎక్కువ అనిపిస్తాయి అన్నమాట. మనకి సింగిల్గా వచ్చే వాళ్ళకి, ఇలా ఒంటరిగా తిరిగే వాళ్ళకి కొంచెం డబ్బులు ఎక్కువ అనిపిస్తాయి అన్నమాట.
Hi hello friends, hi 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 hello friends, hi hi, బాగున్నారా?
మనం కుటుంబంతో వచ్చినప్పుడు ఇలాంటి లాడ్జిల్లో రూములు తీసుకోవడం మంచిదే అనమాట, ఉపయోగపడతాయి మనకి. కాకపోతే రూమ్ తీసుకునే ముందు బాత్రూము, తలుపు గడియలు అన్నీ సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి.